జ్యోతిరావు పూలే గారి జయంతి. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. జై భీమ్, జై భీమ్, జై పూలే. ఈరోజు ఈ భారతదేశ తొలి సంఘ సంస్కర్త, సామాజిక కార్యకర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలోనే మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం వద్ద దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం, బీసీ సంఘం, ఎంసిపిఐయు, అలాగే జాతీయ ప్రజా హక్కుల శ్రీ వీరబ్రహ్మేంద్ర పరిరక్షణ హక్కుల సమితి ఆధ్వర్యంలో ఈరోజు పూలే గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి పూలే గారు ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అంటరానితనాన్ని, కుల వివక్షను వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఈ సమాజంలో అట్టడుగు వర్గాలకి వారి హక్కుల కోసం, వారి అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి సమాజంలో స్త్రీ చదువుకుంటేనే సమాజ అభివృద్ధి చెందుతుందని చెప్పేసి స్త్రీ విద్యా వ్యాప్తి కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అలాంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఈ సమాజంలో ఉన్నటువంటి మరి బ్రాహ్మణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా, అంటే బ్రాహ్మణులు కాదు బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి గొప్ప సామాజిక విప్లవ యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి మహిళలు చదువుకోవడానికి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో పూణేలో మొట్టమొదటగా పాఠశాలను స్థాపించడం జరిగింది. స్త్రీ విద్య కోసం మరి పోరాటం చేశారు, వారి హక్కుల కోసం పోరాటం చేశారు. వారి కోసం పాఠశాల స్థాపించినటువంటి ఘనత ఒక మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులకే దక్కుతుందని ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువత ప్రతి ఒక్కరూ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని సమసమాజం చేయాలి. ఆయన ఒక సంస్కర్తగా, సామాజిక విప్లవ యోధుడుగా, అలాగే సామాజిక కార్య ఆయన అందించినటువంటి సేవలు ఈ భారత సమాజానికి ఎప్పుడూ కూడా మరి మర్చిపోలేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మిత్రులందరూ కూడా మరోసారి జై భీమ్ తెలియజేసుకుంటూ జై పూలే, జై భారత్.
మరి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. జ్యోతిరావు పూలే అనే ఒక వ్యక్తి కనీసం రెండు వందల సంవత్సరాల క్రితం భారతదేశం భారతదేశంలో అంటరానితనం అన్నది ఎంత వివక్షలో కొనసాగుతుందో అలాంటి పరిస్థితుల్లో ఒక బీసీ వర్గానికి చెందినటువంటి జ్యోతిరావు పూలే గారు బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఈ వివక్ష తప్పు, అంటరానితనం తప్పు. మొదటగా జరిగింది ఆయన అనుభవాల ప్రకారం బీసీలకి అంటరానితనం జరిగింది. దానికి ఆయన ఎదురు తిరిగిన తర్వాత ఆయన కనుగొన్నది ఏంటంటే బీసీలు అగ్రవర్ణాల కింద, ఈ బ్రాహ్మణిజం కింద వాళ్ళు అంటరానితనాన్ని అనుభవించారు. కానీ అదే బీసీలు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు వీళ్ళ వల్ల వీళ్ళని మళ్ళీ వాళ్ళు వివక్షకు గురి చేశారు. అది జ్యోతిరావు పూలే గారు చాలా బాధను అనుభవించారు. మరి ఆయన భార్య సావిత్రిబాయి పూలే, మరి వీళ్ళిద్దరు కూడా గొప్ప సంఘ సంస్కర్తలు. వాళ్ళు భారతదేశం కట్టబడాలి కానీ ఇలాగా విడిపోవడం అనేది వాళ్ళకి నచ్చలేదు. దానికోసం పూణేలో వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేశారు, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పోరాడారు. అలాంటి గొప్ప వ్యక్తుల నుంచి స్ఫూర్తి పొంది భారతదేశానికి ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తి పొందడానికి కూడా జ్యోతిరావు పూలే గారే కారణమని కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను. లేకపోతే ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణే లేకపోతే ఈరోజు భారతదేశానికి, భారతదేశాన్ని నడిపించడానికి ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు దక్కకపోయేవాడే. దీనంతటి కారణమైనటువంటి జ్యోతిరావు పూలే గారికి కూడా మరి మరి జోహార్లు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి మరి దళిత బహుజన సేవా సంఘం అధ్యక్షుడు మరి కుక్కమూడి ప్రసాద్ గారికి, అలాగే బీసీ సంఘం మరి అధ్యక్షురాలు జ్యోతి గారికి, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి రాష్ట్ర అధ్యక్షుడు ఆ సంఘానికి మరి అప్పారావు గారికి, మరి కమ్యూనిస్ట్ పార్టీకి చెందినటువంటి నాగేశ్వరరావు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ మరి మాజీ ఎంపీటీసీ రాజారావు గారికి, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్, జై భారత్, జై పూలే, జై సావిత్రిబాయి పూలే. ఈ రోజున మాచర్లపట్నంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమం ఎంతో ఘనంగా జరుపుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు కుక్కమూడి ప్రగతి, మాచర్ల నియోజకవర్గ బీసీ సంఘం నియోజకవర్గ అధ్యక్షురాలు కొరదల జ్యోతికి, ఎంసీపీఐ మాచవరం నాగేశ్వరికి, మన మిత్రులు పాల్గొన్న వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీ వీరబ్రహ్మేంద్ర జాతీయ ప్రజాహక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, నా పేరు గురజాలప్పారావు. ఈ కార్యక్రమాలు జరుపుకోవడమే కాదు, నిజ జీవితంలో కూడా మన ఆచరణలో కూడా వాళ్ళ యొక్క ఆశయాలను మనం పాటించాలి. భవిష్యత్ తరాల వాళ్ళకి ఒక పూలబాట లాంటి విద్య ఎంతటి స్థాయి వరకైనా ఏ మనిషినైనా ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందని చెప్పి చాటి చెప్పిన యోధుడి యొక్క మాటలను మన ఆచరణపూర్వకంగా తీసుకుంటే మనం ఎంతో అభివృద్ధి పదంలో నడుస్తాము. భావితరాలకు కూడా ఒక మంచి పూలబాటను ఏర్పాటు చేయగలుగుతామని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్ అండి. నా పేరు కొరదల జ్యోతి, మాచర్ల నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలుగా మరి ఆర్ కృష్ణన్న నేతృత్వంలో మరి ఈ యొక్క బీసీ అధ్యక్షురాలుగా వర్క్ చేస్తున్నాను. మరి ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫులే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మరి విగ్రహంని పూలమాలలతో సత్కరించడం నిజంగా మా యొక్క అదృష్టంగా మరి భావిస్తున్నాము. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, నిమ్మజాతి వర్గాలు, మరి ఆశాజ్యోతి, మరి సంఘ సంస్కర్త, మరి విద్య ద్వారా మరి ఈ అంటరానితనాన్ని విద్య ద్వారా ముఖ్యంగా మరి చదువులో ఉన్న నైపుణ్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, మరి ప్రశ్నించడము అనేది మన హక్కు, మరి విద్య హక్కు. మరి ఏదైనా సరే చదువు వల్ల అంటరానితనాన్నైనా, విద్య హక్కుని, మత హక్కుని, అన్ని హక్కులు కూడా చదువు వల్లనే మరి జయించగలమని చాటి చెప్పిన మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఒక ఆశయాలను ముందుకు కొనసాగించాలని కోరుకుంటున్నాను. అలాగే వారి యొక్క భార్య సావిత్రిబాయి పూలే గారిని ఆశయాలు మరి ఈ యొక్క ప్రతి మహిళను కూడా మరి చదువు వల్ల ముందుకు తీసుకురావడానికి వారి భార్యని ఎంతో కృషి చేసి ముందుకు తీసుకొని వచ్చారు. మరి ఈ యొక్క భావితర మరి ఈ యొక్క యూత్ కూడా మరి ముందున్నాయి కూడా ఇటువంటి మహనీయులని ఆసరాగా తీసుకొని ముందుకి వారి యొక్క ఆశయాలను కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలందరూ కూడా మరి నా నమస్కారాలు తెలుసుకుంటూ అందరికీ జై భీమండి.
రూపకల్పన చేసి అంటరాని జాతికి, అంటరానితనానికి వ్యతిరేకంగా ఈయన కూడా ఉద్యమాలు చేసి కోర్టులు, చట్టాలు నిర్మాణం తయారు చేసిన తర్వాత దానిలో భాగంగా వచ్చిన జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని వచ్చిన భాగంలోనే ఈ యొక్క కులమున కుల నిర్మూలన విషయంలో అంబేద్కర్ గారు ఖచ్చితంగా అంబేద్కర్ గారు కానీ, బాబు జగజ్జీవరావు గారు కానీ ఆయన ఆశయాలను పాటిస్తూ ఈ స్థాయి మహనీయులుగా వచ్చి మన జాతికి, మన ప్రజాస్వామ్య హక్కుల్ని కాపాడటంలో భాగస్వాములై వాళ్ళు అసూలు బాచారు. అలాంటి మహనీయులని ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ వర్ధంతులు కానీ, జయంతులు కానీ ఆ యొక్క మహనీయులని ఆశయాలను మర్చిపోకుండా ఆశయాలు మర్చిపోకుండా దీంతో భావితరాల వారు కూడా ఈ యొక్క అడుగుజాడల్లో నడిచి వాళ్ళ యొక్క సిద్ధాంతాలకు అనుకూలంగా అందరూ కూడా ప్రయాణాలు చేయాల్సిందిగా కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకి, అదేవిధంగా ఇక్కడున్న పత్రికా విలేకరులకి, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసిన ప్రసాద్ గారికి, ఈ యొక్క మహిళా మహిళా అధ్యక్షురాలకి అందరికీ కూడా నేను ఎంసీపీ పార్టీ తరపు నుంచి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. రేయంబగులు చదువు చెప్పి కొంతమంది ఎడ్యుకేషన్ పర్సన్గా తయారు చేసిన తర్వాత అదేవిధంగా అంబేద్కర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న జ్యోతిరావు పూలే గారిని ఒక ఆదర్శంగా తీసుకొని కోర్టులు, చట్టాలు అన్ని విధంగా ఒక రూపకల్పన చేసి ఈ యొక్క ఆధిపత్యం పోరుని, అంటరానితనాన్ని.